బ్లాక్, ఇది బి బి బ్లాక్. ఓకే, ఇక్కడికి వెళ్ళా. ఇదిగో వచ్చేసాం. ఎయిర్ ప్యాడ్ కూడా ఉందండి ఇక్కడ. అయ్యో, మా వాళ్ళు నా మీద జోకులు వేసుకుంటున్నారు, ఇది కూడా వీడియో తీసి పెట్టేస్తుందని చూడండి. మరి మీకు చూపించకపోతే ఎలాగా నేను చూపించేది? గో అన్నయ్య గారు, మా వదిన చూడండి. హాయ్ చెప్పండి అన్నయ్య గారు. చెప్పాను కదా, మా పిన్ని గారి సంవత్సరికాలు అయ్యే అప్పుడు కలిసామన్నమాట కజిన్స్ అందరూ. మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో అనమాట. ఇది మా చెల్లి వాళ్ళ ఇంట్లో ఆక్సిజన్ టవర్స్ చూపించాను కదా అప్పుడే మీకు. ఇది మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో. మా వాళ్ళందరినీ ఒకసారి వీడియో తీసాను అనమాట మీకు చూపించడానికి. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ ఇవ్వండి. లైక్ను లైక్లు వచ్చాయనుకోండి మాకు కొంచెం బూస్టప్గా ఉంటుంది. ఓకేనా? ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి ప్లీజ్.